మీరు మీ లైఫ్లో మనీకి సంబంధించిన మిరాకిల్స్ని ఎక్స్పీరియన్స్ చేయడం కోసం, మీ లైఫ్లో మరింత ఎక్కువగా ఈజీగా సింపుల్గా మనీని అట్రాక్ట్ చేయడం కోసం ఈ లెవెన్ డేస్ మనీ మిరాకిల్ సెషన్ని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. డైలీ ఒక టాపిక్ ఉంటుంది. ఆ ఒక టాపిక్లో ఫస్ట్ ఒక కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనం చేస్తున్న మిస్టేక్ ఏంటి, ఏ మిస్టేక్ వల్ల మన జీవితంలో డబ్బు సరిగ్గా ఉండట్లేదు, మూడోది ఆ మిస్టేక్ని ఓవర్కమ్ చేయడానికి కావాల్సినటువంటి ఒక ప్రాక్టీస్ ఇస్తాను. సో లెవెన్ డేస్లో లెవెన్ కాన్సెప్ట్స్, తర్వాత మనం చేస్తున్నటువంటి లెవెన్ మిస్టేక్స్, వాటిని ఓవర్కమ్ చేయడానికి లెవెన్ ప్రాక్టీసెస్. సో ఇప్పుడు ఈ ప్రాక్టీసెస్లో ఎవ్రీడే మీరు ఒక్కొక్క ప్రాక్టీస్ నేర్చుకుంటూ ఉంటారు కదా, అందులో మీకు బాగా నచ్చిన ప్రాక్టీస్ని అందులో త్రీ ఫోర్ మీకు బాగా కనెక్ట్ అయ్యి ప్రాక్టీస్ చేస్తుంటే మీ హృదయం ఉప్పొంగిపోతూ ఆనందంగా ఉంటూ హాయిగా అనిపిస్తున్నటువంటి ప్రాక్టీస్ని ఒక త్రీ ఫోర్ ప్రాక్టీసెస్ తీసుకొని అలా మిగతా థర్టీ డేస్ పాటు కంటిన్యూ చేయండి. చూడండి, మీ లైఫ్లోకి డబ్బులు మీరు కూడా ఊహించని మార్గాల్లోకి వెళ్ళి మీ లైఫ్లోకి వస్తుంది. సో ఇప్పుడు కాన్సెప్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత మిస్టేక్ కాన్సెప్ట్ చెప్పిన తర్వాత మిస్టేక్ ఏంటో మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఎనీథింగ్ is possible అనే పదాన్ని మనం వింటూ ఉంటాం, కానీ ఆ పదాన్ని మనం వింటూ ఉంటాం కానీ మనకి ఏది సాధ్యం కాకపోతూ ఉంటుంది. జనరల్గా ఏంటంటే అనుకునేవన్నీ ఎందుకు సాధ్యం కావట్లేదు, మనం పదాల పరంగా వింటున్నాం, ఏదైనా పాసిబుల్ అవుతుంది, ప్రతిదీ సాధ్యమే, I'm possible, impossible అనేది కూడా దాంట్లో I'm possible అనే ఒక ఇంటర్నల్ మీనింగ్ని కలిగి ఉంది అనేది. బట్ ఏదైనా సాధ్యమయ్యేది దేనివల్ల అవుతుంది అనేది మీరు గ్రహించాలి. దేన్నైనా సాధ్యం చేసేది మన కంటికి కనిపించినటువంటి ఒక అనంతమైనటువంటి శక్తి. దాన్ని మీరు ఏదైనా అనండి, దైవం అనండి, విశ్వం అనండి, పేరు ఏదైనా పెట్టుకోండి. మనలో అంతర్గతంగా దాగి ఉన్నటువంటి ఈ శక్తిని నిర్లక్ష్యం చేయడం మూలానే మనము ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సరైన ఆనందకరమైన సంపూర్ణమైనటువంటి తేలికైన జీవితాన్ని మనం గడపలేకపోతున్నాం. అంత ఈజీగా మన మనసు నమ్మది. ఎందుకంటే మనం కంటికి కనిపించే వాటిని నమ్మడానికి బాగా అలవాటు పడ్డాం కాబట్టి కంటికి కనిపించని ఒక శక్తి మనల్ని నడిపిస్తుంది అంటే మన మనసు లాజిక్లు వెతకడం మొదలు పెడుతుంది. కానీ జీవితం అనేది లాజిక్కి అందనటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి విషయం. ఎవరైతే లాజిక్స్ తోటి బాగా, అంటే జీవితంలో కొన్ని పనులు చేయడానికి లాజిక్ అవసరమే, కానీ జీవితం అంతటినీ కూడా, జీవితాన్ని నడిపిస్తున్నటువంటి ఒక శక్తి అంతటినీ కూడా అర్థం చేసుకోవాలంటే లాజిక్ అనే ఒక చిన్న విషయాన్ని పట్టుకుంటే ఎప్పటికీ అది అర్థం కాదు. అలాంటి వాళ్ళ జీవితంలో మ్యాజిక్లు కూడా జరగవు. సో ఇప్పుడు మనం మాట్లాడుతుంది మనీ మిరాకిల్స్ గురించి కదా. సో కాబట్టి ఇప్పుడు మీకు ఒక సంఘటనని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక అనంతమైన శక్తి మనల్ని నడిపిస్తుంది అని చాలామంది నమ్మరు. కానీ ఈ సంఘటన మీరు మీ హృదయంలోకి నాటకపోతే మీ సబ్కాన్షియస్ మైండ్లో ఒక ఇంప్రెషన్ పెరిగి మీ మనసు నెమ్మదిగా నమ్మడం మొదలవుతుంది. కానీ ఒక్కసారి ఆ నమ్మకం మొదలయ్యాక అప్పుడు మీ జీవితంలో జరిగే అద్భుతాన్ని చూడండి, ఒక ధైర్యం వస్తుంది. సో అలాంటి ఒక సంఘటనని నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నేను ఒక యోగి ఆత్మకథ బుక్ చదివాను. అది నా జీవితం మీద ఎంతో ప్రభావితాన్ని చూపించింది. అందులో ఉన్న ఒక సంఘటనని వీలైనప్పుడల్లా ఇట్లాంటి సంఘటనలని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఒక యోగి ఆత్మకథ బుక్లో ఉన్నది. బట్ ఇప్పుడు ఒక్క సంఘటనని, అందులో ముఖ్యంగా డబ్బుకి సంబ సంబంధించినటువంటి చర్చ జరిగినటువంటి ఒక విషయం గురించి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ సంఘటనలో మూడు క్యారెక్టర్లు ఉంటాయి. ఒకటి పరమహంస యోగానంద, మన యోగి. అతన్ని వాళ్ళ అన్నయ్య ముకుంద అని పిలిచేవాడు. ఇక్కడ ముకుంద అంటే పరమహంస యోగానంద అని అర్థం. వాళ్ళ పెద్దన్నయ్య అనంతన్నయ్య, అనంతన్నయ్య. ఇంకొకరు ముకుంద యొక్క ఫ్రెండు జితేంద్ర. మొత్తం ఈ స్టోరీ అంతా ఈ మూడు క్యారెక్టర్లో ఉంటుంది. ఇది నేను చదివాక ఒక నాలుగైదు సార్లు మళ్ళీ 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 చదివాను. ఎందుకంటే అది నా లోపల ఒక రకమైన నమ్మకాన్ని కలిగించింది. సో ఆగ్రాలో ఒకరోజు మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ జరుగుతున్నప్పుడు మన అనంతుడు అనంతన్నయ్య ముకుందాన్ని అడిగాడు, అంటే నాన్నగారి వారసత్వం సంక్రమించకుండా పోతుంది, నువ్వు అనవసరంగా జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు అని. దేవుడు, ఆశ్రమాలు, గురువులు అంటూ నీ జీవితం మొత్తాన్ని కూడా వృధా చేసుకుంటున్నావు అని. అప్పుడు మన ముకుంద చాలా స్పష్టంగా చెప్తాడు, అన్నయ్య, నా నేను వారసత్వాన్ని, ఆ అనంతమైన శక్తిని అన్నింటిని నడిపిస్తున్న భగవంతుని దగ్గర నుంచి కోరుతున్నాను అని. అప్పుడు అనంతన్నయ్య అంటాడు, ముందు డబ్బు, తరువాతే దేవుడు అని. కానీ మన ముకుంద అంటాడు, ముందు దేవుడు, డబ్బు ఆయన బానిస అని. ఇక్కడే నేను చాలా విపరీతంగా ఇంప్రెస్ అయ్యాను. మనము ఆ డివైన్ పవర్కి కనెక్ట్ అయితే డబ్బు మన బానిస, మనం కోరుకున్న విధంగా మన జీవితంలోకి వస్తుంది, మన మాట వింటది. బానిస అంటే ఎంప్లాయీ, ఎం డబ్బు మన ఎంప్లాయ్ అయిపోతుంది. ఎంప్లాయ్ చెప్పినట్టు వింటాడు కదా. కానీ మనం ఏం చేస్తున్నామంటే డబ్బుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నాం, డబ్బుకు అటాచ్ అవుతూ డబ్బుకు మనం బానిసలం అయిపోతున్నాం. సో మరొకసారి ఈ వాక్యాన్ని, ముందు దేవుడు, డబ్బు ఆయన బానిస. ఈ మాట విన్న తర్వాత అనంతన్నయ్య అన్నాడు, అంటే నాన్నగారి ఆస్తితో ప్రమేయం లేకుండా నువ్వు స్వతంత్రంగా ఉండగలవన్నమాట. నేను దేవుడి మీదే ఆధారపడి ఉన్నాను అన్న సంగతి నీకు పదే పదే గుర్తు చేస్తున్నాను. ఆ ఇట్లా మాట్లాడడం చాలా తేలిక.
కంటికి కనిపించినటువంటి ఏదో ఒక శక్తి మీద ఆధారపడితే ఏదో ఒక రోజు నువ్వు వీధుల్లో బిచ్చమెత్తుకోవాల్సి వస్తుంది అని అనంతన్నయ్య అన్నాడు. అలా ఎన్నటికీ జరగదు. దేవుణ్ణి కాదని, అన్నిటినీ నడిపిస్తున్నటువంటి ఆ దేవుణ్ణి కాదని ఇతరుల మీద, వేరే వాళ్ళ మీద విశ్వాసం ఎప్పటికీ ఉంచను. అది నన్ను మరింత బాధకు గురి చేస్తుంది అని. అయినా తన భక్తుడి కోసం బిచ్చమెత్తుకోవడం కాదు, నిజంగా అవసరం అనుకుంటే దేవుడు అన్లిమిటెడ్ సోర్సెస్ని, కొన్ని వేల వనరుల్ని కల్పించగలుగుతాడు అని చాలా స్పష్టంగా కాన్ఫిడెంట్గా చెప్తుంటే అనంతుడు ఇలా అన్నాడు, ఆ ఇవి ఉట్టే మాటలకి వేదాంతపరంగా సరిపోతాయి, కానీ నిజంగా ఈ భౌతిక ప్రపంచంలో అలాంటివి చెల్లవు, ఇవన్నీ ఉత్త మాటలే. నువ్వు నిజంగా అంత నమ్మకం ఉన్నట్టయితే నీకు పరీక్ష పెడతాను, దానికి నువ్వు సిద్ధమేనా అని అనంతన్నయ్య అంటే ముకుంద ఒప్పుకుంటాను, నేను కూడా దేవుడున్నాడు అనేది ఆలోచనకి మాత్రమే పరిచయం పరిమితం చేయాలనుకోవట్లేదు, ఇది నిజమని నేను నిరూపించాలనుకుంటున్నాను అని చాలా స్పష్టంగా కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఇంతకీ ఆ పరీక్ష ఏంటో చెప్పు అని. వాళ్ళు ఆగ్రాలో ఉన్నారని చెప్పాను కదా, ఆగ్రాకి కొద్ది దూరంలో బృందావనం అనే ఒక ఊరుంది. సో ఇప్పుడు ఆ పరీక్ష ఏంటో చెప్తున్నాను అని అనంతుడు చెప్పాడు. నీ ఫ్రెండ్ జితేంద్రుడు ఉన్నాడు కదా, నువ్వు జితేంద్ర ఇద్దరు కలిసి బృందావనానికి వెళ్ళి రావాలి. అయితే ఒక్క రూపాయి కూడా వెంట తీసుకెళ్ళొద్దు, అన్నం కానీ డబ్బు కానీ ఎవరిని అడగొద్దు, మీ ఇబ్బంది కూడా ఎవరికి చెప్పొద్దు, అలాగని తిండి తినకుండా కూడా ఉండకూడదు. దేవుడు అన్ని చేస్తాడన్నావు కదా, తిండి కూడా దేవుడు నీకు అరేంజ్ చేయాలి. ఆ బృందావనంకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ముఖ్యమైన స్థలాలని చూసి రావాలి. మళ్ళీ రాత్రి పన్నెండు గంటల లోపు మళ్ళీ ఇక్కడికి వచ్చేయాలి. డబ్బులు లేకుండా ఇవన్నీ సాధ్యమవుతాయా? మీ దేవుడు మీకోసం ఇవన్నీ చేస్తాడా? ఈ పందానికి నువ్వు సిద్ధమేనా అని అడుగుతాడు. నీ సవాల్ని నేను ఒప్పుకుంటున్నాను అని ముకుంద చెప్పాడు. ఎందుకంటే దేవుడి మీద ఇంత విశ్వాసం ఉండడానికి కారణం ఏంటంటే ఎన్నో సంఘటనలు అతని లైఫ్లో జరిగిన ఈ పాటికే. ఎందుకంటే వాళ్ళ గురువు గారు లాహిరి మహాశయులు. ఆయన ఆ ఫోటో ముందు కూర్చొని ఇతనికి ఒక ఒక ప్రాణాంతకమైనటువంటి జబ్బు వచ్చినప్పుడు అది నయమైపోవడము, అవసరమైనప్పుడు ఒక సాధువు ద్వారా ఒక సందేశం రాగడము రావడము, ఇలాంటి ఎన్నో విషయాలు జరిగి ఉండడం మూలాన ఇది జరుగుతుంది అని వెంటనే సవాలు ఒప్పుకున్నాడు. అప్పుడు అనంతుడు అంటాడు, జితేంద్ర నువ్వు కూడా ముకుందతో వెళ్ళాలి, ఎందుకంటే నాకు సాక్ష్యం కావాలి కదా, సో మీరిద్దరు కలిసి వెళ్ళాలి, నువ్వు సాక్షిగా ఉండాలి, ఇవన్నీ జరుగుతాయి లేదో నువ్వు నాకు వచ్చి చెప్పాలి. ఈ మాట విన్న జితేంద్రుడు నోరెళ్ళ పెట్టుకొని చూసిండు.
సో ఇక వెంటనే మొదలైంది. ఇద్దరిని తీసుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళి అనంతుడు రెండు టికెట్లు తీసుకొని వాళ్ళ చేతిలో ఇచ్చేసి వాళ్ళ యొక్క అంటే అన్నిటిని చెక్ చేశాడు. వాళ్ళ దగ్గర చిల్లి గొవ్వ కూడా లేకుండా ట్రైన్ ఎక్కించాలని చెక్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఏ ఒక్క పైసా నయా పైసా కూడా లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళని ట్రైన్ ఎక్కిస్తూ ఈ మాట అంటున్నాడు, ఒకవేళ గనక ఈ బృందావన పరీక్షలో నువ్వు నెగ్గితే నువ్వు వచ్చిన తర్వాత నీకు శిష్యుడిగా మారి నీ దగ్గర శిష్యరికం చేస్తాను అని. అలా అన్నప్పుడు మన జితేంద్రుడు లోపల భయం. సో ఈ గొడవలో నేనెందుకు ఇరుక్కున్నాను రా బాబు, వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది, మళ్ళీ రిటర్న్ ఎట్లా వస్తాం, ఎవరిని అడగద్దు అని అంటున్నాడు, ఎలా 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 అని డౌట్ పడుతూ లాస్ట్లో అనంత్ అన్నయ్య ఎందుకైనా మంచిది ఒక రెండు రూపాయలు సేఫ్టీ కోసం ఇవ్వచ్చు కదా అని అడిగాడు. అప్పుడు ముకుంద, ఏయ్ జితేంద్ర పద, నన్ను నమ్ము, దేవుడు అన్నీ చూసుకుంటాడు, మనం ఈ పరీక్షలో నెగ్గుతాం అని ట్రైన్ ఎక్కారు. ట్రైన్ కదిలి ముందుకు వెళ్తా ఉంది కొన్ని కిలోమీటర్లు రైల్వే స్టేషన్లో దాటి. అప్పుడు మన జితేంద్రుడు మొహం దిగులుతో ఈ మాట అంటున్నాడు, ఇప్పుడు మీ దేవుడు మనకు భోజనం ఏర్పాటు చేసినట్టు సూచన అయితే నాకేం కనిపించట్లేదే, ఆకలి అవుతుంది, ఆఫ్టర్నూన్ అవుతుంది, ఏం చేయాలి? ఓ అనుమానం మనిషి, ధైర్యంగా ఉండు, దేవుడు అన్ని మనతోనే ఉన్నాడు, అన్నీ మనకు అరేంజ్ చేస్తాడు అని మన ముకుంద ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. బృందావనం కంటే ముందు స్టేషన్లో రైలు ఆగినప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి ఈ మన జితేంద్ర ముకుంద ఎదురుగా కూర్చుంటారు. అలా ఎదురుగా కూర్చున్న వ్యక్తుల్లో ఒకతను, అబ్బాయిలు బృందావనంలో మీకు ఎవరైనా స్నేహితులు ఉన్నారా అని అడిగితే మన ముకుంద నీకు అనవసరం అని చెప్పి కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ అతను ఇలా అన్నాడు, లేదు మిమ్మల్ని చూస్తుంటే ఆ కృష్ణుడి మీద అద్భుతమైన భక్తిభావం కలవాలలాగా అనిపిస్తున్నారు, అందుకే ఊరికే అడిగాను అని మాట్లాడ మాట్లాడాడు. సో బృందావనం రైల్వే స్టేషన్లో రైలు ఆగిన తర్వాత మన జితేంద్ర ముకుందతో పాటు వీళ్ళిద్దరు కూడా దిగారు కదా. ఈ వీళ్ళతో వచ్చినటువంటి ఆ అపరిచితులు ట్రైన్ ఎక్కిన వీళ్ళెదురుగా కూర్చున్నటువంటి స్ట్రేంజర్స్ వీళ్ళ చేయి పట్టుకొని ఒక గుర్రబండి పిలిచి వాళ్ళని బలవంతంగా గుర్రబండిలో ఎక్కించేసి ఒక ఆశ్రమం ముందు దింపారు. ఆశ్రమం ముందు గుర్రబండి ఆగి వాళ్ళు దిగుతూ ఉంటే ఆశ్రమంలోకి వెళ్ళి ఒక మాత వచ్చింది. వచ్చిన వెంటనే వీళ్ళను బలవంతంగా బండెక్కించిన అతను ఆ మాత దగ్గరికి వెళ్ళి, గౌరీమాత, మనం పిలిచిన అతిథులు వేరే కార్యక్రమం వల్ల రాలేకపోయారు, వీళ్ళు కూడా కృష్ణుడి మీద ఒక అద్భుతమైనటువంటి భక్తిభావం కలవల్లాగా నాకు అనిపించారు, అందుకే తీసుకొచ్చాను అని చెప్పేసి వీళ్ళిద్దరిని ఆ మాతకు అప్పగించి వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు.
ఆ గౌరీమాత, మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆశ్రమం యొక్క రాజపోషకులు ఇద్దరు వస్తారని ఎదురు చూసినాం, కానీ రాలేదు. సో అతిథులుగా మీ ఇద్దరిని రావాల్సిందిగా నేను కోరుతున్నాను. వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి. ఈరోజు నా వంట టేస్ట్ మీరు చేయాల్సిందే అన్నట్టుగా మాట్లాడిన వెంటనే జితేంద్ర మొహం వెలిగిపోయింది, కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. బృందావనంలో తనకు ఏదో ఒక గడ్డు పరిస్థితి ఎదురవుతుందని భయపడ్డాడు, కానీ ఈ రేంజ్లో ఒక రాజులాగా స్వాగతం పలుకుతారని, దిగేసరికి ఫుడ్ కూడా అరేంజ్మెంట్స్ ఉంటాయని అసలు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ కూడా చేయలేకపోయిండు. సో ఆశ్రమంలో వాళ్ళ ఆతిథ్యం తీసుకున్నారు. ఒక అద్భుతమైనటువంటి ఫుడ్, అది మామూలు ఫుడ్ అనలేము ఇక. ఎన్నో ఎన్నో రకాల వంటకాలతో చేసినటువంటి ఫుడ్ని మంచిగా హాయిగా సూపర్గా సంతృప్తిగా తిన్నారు. తిన్న తర్వాత అక్కడి నుంచి సెలవు తీసుకొని ఆశ్రమం బయట గేటు దగ్గర నిలబడ్డారు. అంటే వచ్చేటప్పుడు ఆ మాతకి హృదయపూర్వకంగా వాళ్ళు కృతజ్ఞతలు చెప్పేసి వెనుదిరిగి మళ్ళీ ఇక ఆశ్రమం గేటు బయట నిలబడ్డారు. మళ్ళా జితేంద్ర మొదలుపెట్టిండు, ఇగో నువ్వు నన్ను పెద్ద చిక్కులోకే లాగినావు, ఏదో ఫుడ్ అయితే మధ్యాహ్న భోజనం ఇది యాక్సిడెంటల్గా జరిగిపోయింది, కానీ ఇప్పుడు ఇక్కడ ఉండి ఈ ఊళ్ళో చూడదగ్గ ప్రదేశాలు చూసి ఆ తర్వాత మనం రిటర్న్ రిటర్న్ అయ్యేటట్టు పరిస్థితి అయితే నాకు అనిపించట్లేదు. సో మనం ఖచ్చితంగా ఇక్కడ అనంతుడు పెట్టిన పరీక్షలో ఓడిపోతాం ఏమో అనిపిస్తుంది అని. అప్పుడు ముకుంద అన్నాడు, కడుపు నిండింది కదా, దేవుణ్ణి మర్చిపోతాం మనం. ఆ దేవుడి దయ మనుషుల మీద ఎన్ ఎప్పటికీ ఉంటుంది, కానీ ఎంత తొందరగా మర్చిపోతాం అనడానికి జితేంద్రని ఎగ్జాంపుల్ అన్నట్టు బుక్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు ఒక చెట్టు కింద కూర్చొని మనకు తిండి పెట్టిన ఆ భగవంతుడే బృందావనం చూపించి ఆగ్రాకు తిరిగి పంపిస్తాడు, కూర్చో అని ధ్యానంలో కూర్చొని కళ్ళు మూసుకొని చేస్తున్నాడు, మెడిటేషన్ చేస్తున్నాడు. అలా కాసేపు అయిన తర్వాత అక్కడికి ప్రతాప్ చటర్జీ అని ఒక యువకుడు పరిగెత్తుకుంటూ వచ్చి వీళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ప్రియతమ, మీరు మీ స్నేహితుడు ఈ ఊరికి కొత్త అయి ఉండాలి, మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఈ ఊరు చూపించడానికి నాకు అనుమతి ఇవ్వండి అని అడిగాడు ఆ ప్రతాప్ చటర్జీ. ఆ జితేంద్ర మొహంలో ఆశ్చర్యం కాదు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఇదంతా ఎలా జరుగుతుంది అని ఒక రకమైన ఆశ్చర్యం. కత్తి వాటికి నెత్తురు చిక్కలేదు అన్న అన్న విధంగా, అంటే అక్కడ ఎక్స్ప్లెనేషన్ అట్లా ఉంది, ఆ రకంగా అట్లా ఎక్స్ ఒక ఆశ్చర్యంలో ఒక షాక్లో ఉండిపోయాడు అన్నట్టు. అప్పుడు ముకుంద, మీరు చేయాలనుకుంటున్న సహాయానికి కృతజ్ఞతలు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అని ఆ సహాయాన్ని తిరస్కరించాడు. అప్పుడు ఆ ప్రతాప్ చటర్జీ, మీరు నా గురువులు, ఎందుకంటే నేను ఈరోజు ఉదయం ధ్యానం చేసుకునే వేళ కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు, అలా మెడిటేషన్ చేసుకునే వేళ ఈ చెట్టు మీకు చెట్టు కింద ఇద్దరు వ్యక్తులు అలా కనిపించారు. మీ మొహం అలా లీలగా కనిపించింది. మీరే నా గురుదేవులు అన్నట్టుగా కృష్ణ పరమాత్ముడు చెప్పినట్టుగా నాకు కనిపించింది. అందుకే మీ దగ్గరికి వచ్చాను. మిమ్ము మీకు సేవ చేసుకునే ఒక భాగ్యాన్ని నాకు కల్పించండి అని. సో మీతో కలిసి ఈ బృందావనంలో తిరిగే జ్ఞాపకాల్ని నాకు ఇవ్వండి అని. సో దానికి సరే అన్నాడు. ముగ్గురు కలిసి అక్కడున్న మంచి మంచి స్థలాలని, గుళ్ళని, ఆలయాల్ని దర్శించేసి చివరిగా బృందావనం యొక్క రైల్వే స్టేషన్కి చేరుకున్నారు ఒక గుర్రబండిలో. ఆ రైల్వే స్టేషన్లోకి వెళ్ళిన వెంటనే ఈ ప్రతాప్ చటర్జీ కొన్ని స్వీట్స్, కొన్ని రూపాయలు, రెండు టికెట్లు తీసుకొచ్చి ఇచ్చి, గురువుగారు నన్ను కనికరించండి, నన్ను అనుగ్రహించండి అని చెప్పేసి అవన్నీ వాళ్ళ చేతిలో పెడుతుంటే జితేంద్రుడు మొహం చూడాలి, అదేదో సినిమాలో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది అన్నట్టుగా. సో అక్కడ వాటన్నిటినీ కూడా మన ముకుంద ప్రేమతో స్వీకరించి ఆ ప్రతాప్ చటర్జీకి క్రియాయోగం నేర్పించి, ఒక అరగంట పాటు క్రియాయోగం నేర్పించి, మళ్ళీ నేర్పించిన తర్వాత కొంతసేపు అక్కడే నిశ్శబ్దంగా మెడిటేషన్ చేస్తూ కూర్చొని ట్రైను ట్రైన్ ఎక్కేశారు. కానీ ట్రైన్ ఎక్కిన తర్వాత జితేంద్రుడు కన్నీళ్ళు వస్తూనే ఉన్నాయి, ఎక్కెక్కి ఏడుస్తూనే ఉన్నాడు, అవి ఆగట్లేదు. అయితే ఈసారి ఆ కన్నీళ్ళు తన పరిస్థితి గురించో తర్వాత రోజు ఎలా గడుస్తుందో అని కాదు, నాకు దేవుని మీద విశ్వాసం ఎంత పై పైన ఉంది, నేను ఎప్పుడూ కూడా దేవుణ్ణి నమ్ముతున్నాను అనే భ్రమలో ఉంటూ ఉన్నాను, కానీ నా అంతరంగంలో లోపల ఎప్పుడు శంకిస్తూనే ఉన్నాను. ఈరోజు నాకు అర్థమైంది, నిజంగా విశ్వసిస్తే దేవుడు అన్నీ చూసుకుంటాడు అని నమ్మకం కలిగింది అని తన లోపల ముకుందతో ఉన్నప్పుడు ఆ లోపల ఆ పశ్చాత్తాప భావన, నమ్మకం పెరిగింది. ఇన్ని రోజులు పూర్తి స్థాయిలో నమ్మలేనందుకు అతనికి బాధ కలిగింది. ఆ బాధలోకి వెళ్ళి సరిగ్గా నమ్మలేనందుకు ఆ కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వచ్చాయి. సో ముకుంద ప్రశాంతమైన మనసుతో మన జితేంద్ర ఒక అద్భుతాన్ని చూశానని ఒక భావనతో ఇద్దరు కలిసి తిరుగు ప్రయాణం చేశారు. అనంతుడు ఎదురు చూస్తూ ఉన్నాడు, నిజంగా వస్తారా అని. కానీ వాళ్ళిద్దరూ వెళ్ళారు. అనంతుడు రూమ్లోకి వెళ్ళారు, ప్రవేశించారు.
ఆశ్చర్యకరంగా వాళ్ళిద్దరూ రావడాన్ని చూసి ఆశ్చర్యకరంగా లేచి నించున్నాడు. అండ్ అప్పుడు ముకుంద అతని పక్కన ఉన్న బల్ల మీద ఈ స్వీట్స్ని, ఈ ఇచ్చినటువంటి డబ్బు రూపాయి కాగితాల్ని పక్కన పెట్టాడు. అనంతుడు అన్నాడు, జితేంద్ర నిజం చెప్పు, మన ముకుంద ఎవరిని అడగలేదు కదా, దోపిడీ చేయలేదు కదా అని. అప్పుడు జితేంద్ర రెండు చేతులు జోడించి ఏం మాట్లాడాలో తెలియక ముకుంద వైపు మొక్కేసి నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఎందుకంటే మాటల్లో చెప్పలేనిది మనము కూడా ఎక్స్పీరియన్స్ అవుతున్నప్పుడు ఏమని చెప్తాం, చెప్పలేం. అది అనుభవించాల్సిందే, అనుభూతులకి రావాల్సిందే. సో తర్వాత నెమ్మదిగా అనంతుడు శాంతంగా అయ్యాడు. అప్పుడు అనుకున్నాడు, అవసరాన్ని బట్టి డిమాండ్ అండ్ సప్లై అంటారు కదా, అవసరాన్ని బట్టి అన్నీ దక్కుతాయి అని అనుకున్నాను, కానీ ఇది ఈ రేంజ్లో ఇంత సూక్ష్మంగా ఉంటుందని నేను గ్రహించలేకపోయాను అని. అప్పుడు అనంతుడు ఇలా చెప్పాడు, ఇన్ని రోజులు నాకు అర్థం కాలేదు, దేవుని మీద నీకెందుకు ఇంత నమ్మకం, దేవుడు ఉంటే అన్నీ వస్తాయి అని ఈ నమ్మకాన్ని నేను ఇన్ని రోజులు శంకించాను, కానీ ఇప్పుడు నమ్ముతున్నాను, నన్ను నీ శిష్యునిగా మార్చుకో అని రెండు చేతులు జోడించి ముకుందకి అంటే వాళ్ళ తమ్ముడికి శిష్యుడైపోయాడు. అదే రోజు రాత్రి క్రియాయోగ దీక్ష తీసుకున్నాడు అనంతన్నయ్య పట్టుబట్టి మరీ. సో ఇక్కడ మూడు క్యారెక్టర్లు ఉన్నాయి కదా. అనంతుడు అసలు పూర్తిగా బయట ప్రపంచంలోనే ఉంటూ ప్రపంచిక విషయాలతో సామ విషయాలతో ఉంటూ పూర్తిగా దాని మీదనే ఆధారపడుతూ పనిచేస్తూ బతికేవాళ్ళు. వీళ్ళు జీవితంలో చాలా కష్టపడాల్సి వస్తుంది. కష్టం అంటే తన శరీరంతో కష్టపడితే కానీ దేన్ని సాధించలేమని నమ్ముతూ విపరీతంగా జీవితకాలం కష్టపడేవాళ్ళు. సెకండ్ జితేంద్రుడు, పై పైన నమ్మకం ఉంటుంది, దేవుని మీద నమ్మకం ఉంచుకుంటూ మానవ ప్రయత్నం చేయాలనుకునే వాళ్ళు. అంటే అలా మానవ ప్రయత్నం అట్ అని అనుకునే వాళ్ళందరికీ కూడా దేవుని మీద సంపూర్ణమైనటువంటి నమ్మకం లేదని అర్థం. సో మూడోది, దేవుణ్ణే బలంగా నమ్ముతూ తన్ని తన్ను దేవునికి అర్పించుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి. అందుకే ఒక యోగి ఆత్మక, అసలు ఇది అద్భుతమైనటువంటి పుస్తకం. నేను కూడా ఒకప్పుడు దేవుడు నమ్మకం ఇట్లాంటివి ఏమీ లేకుండే అసలు, బట్ రాను రాను నాలో ఉన్న మనిషి నేను అనే మనిషి తగ్గిపోయి ఆ శక్తి అన్నిటినీ నడిపిస్తుందని నమ్మడం మెల్లమెల్లగా మెల్లమెల్లగా అవుతూ వస్తుంది. సో ఇక్కడ ఈ మూడు క్యారెక్టర్లు మీరు మిరాకిల్స్ జరగాలి. ఇక్కడ నేను మనీ మిరాకిల్స్ అని పెట్టడం జరిగింది. సో ఇలాంటి అద్భుతాలు జరగాలి అంటే ముందు మనం చేయాల్సిన ఒక ముఖ్యమైన పని, అన్నిటినీ నడిపిస్తున్నటువంటి ఒక శక్తి ఉంది అనే ఒక గ్రహింపు వచ్చినా చాలు మన జీవితం మార్పు సహజంగానే మొదలవుతుంది. ఇక్కడ డిసిప్లిన్స్ గురించి మాట్లాడబోవట్లేదు, ఇలా చేయాలి అలా చేయాలి అని మాట్లాడబోవట్లేదు. అంటే డబ్బు సంపాదించాలంటే ఇప్పుడు మనం జనరల్గా అనుకుంటాం, పొద్దున్న లేవాలి, ఇగో ఈ రకమైనటువంటి అలవాట్లు ఉండాలి, ఇలా కూడబెట్టాలి, ఇవన్నీ కూడా ప్రాపంచికమైనటువంటి వ్యక్తులు చెప్ప అంటే ప్రపంచం అంటే సో ఎక్కువగా అంటే ఒక అనంతమైన శక్తి ఉంది, దివ్య శక్తి ఉంది, అన్నిటిని నడిపించేటువంటి ఒక దైవ శక్తి ఉంది అని లేనప్పుడు మనం ఇవన్నీ మాట్లాడుకోవాలి. సో ఎవరైతే దీనికి సంబంధించినటువంటి స్పృహ ఎరుక లేని వాళ్ళందరూ కూడా కేవలము మనసు స్థాయిలో శరీరం స్థాయిలో పనిచేస్తూ దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. బట్ ఈ సంఘటనని వీలైతే ఒక యోగి ఆత్మకథ బుక్ని చూడండి, చదవండి వీలైతే. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు మనకు అర్ తెలుస్తున్న కొద్దీ మన మనసు నమ్మడం మొదలవుతుంది, మనసుని మించిన ఒక శక్తి ఉందని అవగాహన అవుతుంది. సో మనం చేస్తున్నటువంటి పొరపాటు ఏంటంటే ఇగ్రో ignoring that divine power. Patanjali యోగ సూత్రాల్లో కూడా పతంజలి ఒక దగ్గర చెప్తాడు, సమస్యలన్నిటికీ మూలం మీలో ఉన్నటువంటి ఆ శక్తిని విస్మరించడమే, నిర్లక్ష్యం చేయడమే అని. నిజానికి ఆ శక్తిని నిర్లక్ష్యం చేయడం మూలానే ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుంది, విపరీతంగా శ్రమించాల్సి వస్తుంది. నిజంగా మీరు ఆ శక్తిని కనుక ఎక్స్ కొద్ది రోజుల్లో కొన్ని నిమిషాల పాటైన అనంతమైన శక్తిని ఎక్స్పీరియన్స్ అవ్వగలిగితే అద్భుతాలు జరుగుతాయి. సో దీనికి ఒక ప్రాక్టీస్ ఉంది. సో మనం చేస్తున్న పొరపాటు ఏంటంటే బయట విషయాల మీద, బయట జరుగుతున్న విషయాల మీద, మనసులో వస్తున్న ఆలోచనల మీద ఆధారపడడమే మనం చేస్తున్నటువంటి పొరపాటు. అనంతమైనటువంటి ఒక శక్తిని నమ్మడం మొదలు పెడితే అద్భుతాలు జరుగుతాయి. సో ఇప్పుడు అనంతమైన శక్తిని ఉపయోగించి మన జీవితంలోకి డబ్బును మనం ఆకర్షించబోతున్నాం. సో ఈ రోజంతా నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు ఈ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అంటే బైబిల్లో కూడా ఒక మాట ఉంటుందండి, దాన్ని బేస్ చేసుకునే నేను ఈ ప్రాక్టీస్ డిజైన్ చేశాను. బైబిల్లో ఉన్న వాక్యం ఏంటంటే, the things the things which are not possible with a man possible with a God. అంటే మనిషితో సాధ్యం కానిది దేవునితో సాధ్యమవుతుంది అని. సో ఇప్పుడు రోజంతా కూడా మీరు ఏం చేయండి అంటే, మీ లోపల ఒక శక్తిని, అంటే ఒక అనంతమైన శక్తి ఉందని ఒక భావన, మొదట్లో భావనగానే మొదలు పెట్టాలి, తర్వాత అది మీ అనుభవంలోకి వస్తుంది. ఈ వాక్యాన్ని ఈ వాక్యాన్ని చెప్పండి, దే నాతో సాధ్యం కానిది ఆ దేవునితో సాధ్యమవుతుంది. ఒకవేళ మీకు దేవునితో నమ్మక, దేవుడు అంటారా, ఒక పవర్ అంటారా, యూనివర్స్ అంటారా, పేరు ఏదైనా పెట్టుకోండి. ప్రశాంతంగా ఒక చోట కూర్చోండి, కళ్ళు మూసుకోండి, ఇలా భావించండి, ఈ విశ్వం అంతటిని నడిపిస్తున్నటువంటి ఒక శక్తి ఉంది అనే ఒక భావన. ఈ విశ్వాన్ని నడిపిస్తున్నటువంటి ఒక శక్తి, అందరిలో ఉండి అంతటినీ నడిపిస్తున్నటువంటి ఒక శక్తి, అది నన్ను నడిపిస్తుంది, నా కుటుంబాన్ని నడిపిస్తుంది. ఆ శక్తి నా జీవితంలోకి డబ్బులు వచ్చేలాగా చేస్తుంది, స్వేచ్ఛగా ఒక ప్రవాహంలాగా. అది అన్లిమిటెడ్ సోర్స్. దాన్ని ఎంత ఎక్కువగా మనము దాని ముందు మోకరిల్లితే, అంటే సరెండర్ అయితే, అంత ఎక్కువగా మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ గురించి మీ ప్లాన్లన్నీ పక్కన పెట్టండి. మన ప్లాన్లన్నీ కూడా తాత్కాలికము, టెంపరరీ, పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు. బట్ ఆ శక్తి ఎప్పుడు ఫెయిల్ అవ్వదు. సో మీ మనసును తీసుకెళ్ళి ఆ లోపల ఉన్న ఇన్నర్ పవర్ మీద పెట్టండి, దానితో సాధ్యమవుతుంది. ఈ ఒక్క మాట చాలు. నీతో my dear power, my dear inner power, my dear universe. Universe అని అంటున్నప్పుడు బయటకి కనిపిస్తున్నటువంటి వ్యక్తులు కాదు, లేదంటే ఆ పదార్థాలు కాదు, వాటికి అతీతంగా ఉన్నటువంటి ఒక శక్తిని భావించండి. మనుషుల్ని మర్చిపోండి. ఎందుకంటే ముకుంద చెప్పాడు కదా, నేను మనుషుల మీద ఆధారపడను అని, అది నాకు బాధకి గురి చేస్తుంది అని. అన్నింటినీ శాశ్వతమైనటువంటి సత్యమైనటువంటి ఆ శక్తి మీద నేను ఆధారపడతాను, దానికి తగ్గ ప్రతిఫలమే ఇది. కానీ మనం ఏం చేస్తున్నామంటే పరిస్థితుల మీద, మనుషుల మీద, వేరే దేని మీదనో ఆధారపడుతున్నాం. అందుకే మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీలో మనసును మీ లోపల వైపు తిప్పండి. అక్కడ ఒక శక్తి ఉంది. అన్నీ ఆ శక్తితో అన్నీ సాధ్యమే. ఒక ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని, నీతో అన్నీ సాధ్యమే, నన్ను క్షమించు, నిన్ను నమ్మలేకపోయినా, నీ మీద పూర్తి విశ్వాసం ఉంచలేకపోయినా దయచేసి నన్ను క్షమించు. నువ్వుంటే నీతో అన్నీ సాధ్యమైతాయి. నీ ద్వారా నా లైఫ్లోకి డబ్బు చాలా ఈజీగా వస్తుంది అని నమ్ముతున్నాను. Thank you so much. నాతో ఉన్నందుకు thank you so much. నన్ను నడిపిస్తున్నందుకు thank you so much. నిన్ను పూర్తిగా నిన్ను పూర్తిగా నమ్మలేకపోయినందుకు I'm extremely sorry. I love you. ఇలా ఈ ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో ఆ శక్తితో నీ మాట్లాడుతూ ఉండండి. నీతోనే సాధ్యమే, నాతో ఉండు. మెయిన్గా గాయత్రి మంత్రం యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదే. భర్గో దేవస్య ధీమహి, భర్గో దేవస్య ధీమహి అంటే నేను కొన్ని నేను ఎప్పటికీ ఈ వాక్యాన్ని మాత్రమే అనుకుంటూ ఉంటాను మనసులో. అంటే ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం, ఇదంతా కంటే భర్గో దేవస్య ధీమహి, అన్నిటినీ నడిపిస్తున్నటువంటి ఆ శక్తినే నేను ధ్యానిస్తున్నాను. భర్గో దేవస్య ధీమహి ధియో యోనా ప్రచోదయాత్ అంటే నన్ను నడిపించు, నా బుద్ధిని నడిపించు అని, అంటే మన సరెండరింగ్ అంటారు. సో గాయత్రి మంత్రంలో ఉన్నటువంటి మెయిన్ అర్థం ఇదే. సో అన్నిటినీ నడిపిస్తున్నటువంటి ఆ శక్తిని నమ్మడం మొదలు పెట్టండి. అంటే దాన్ని భావించండి, దాని మీద ధ్యానించండి, అద్భుతాలు జరుగుతాయి. ఒక వీలైతే ఈరోజు ఒక అరగంట కళ్ళు మూసుకొని అదే శక్తి మీద దృష్టి పెట్టండి, దానితో సాధ్యమవుతుంది. రోజు మొత్తంలో ఏం చేస్తున్నా సరే భావిస్తూ నీతో సాధ్యమవుతుంది, నాతో ఉన్నందుకు thank you very much, నన్ను నడిపిస్తున్నందుకు thank you so much, నిన్ను పూర్తిగా నమ్మలేనందుకు I'm extremely sorry అని ఈ మాటల్ని చెప్తూ ఉండండి. Thank you so much for listening. I love you. Thank you. Bye.